ఈసారి బిగ్ బాస్లో డిఫరెంట్ Nominations అయితే జరిగినాయి. సుమన్ గారికి అలాగే గౌరవ్కి అయితే ఒక పవర్స్ అయితే చూపించారు కదా, ఒక బాక్సులు లాంటివి చూపించారు, అందులో ఏమొస్తుందోనని. మరి వాళ్ళకు వచ్చిన బాక్సులు అయితే ఎవరైనా సెలెక్ట్ చేసుకోమంటే సుమన్ అయితే ఇమానీల్ని, గౌరవ్ అయితే ఆయేషాని సెలెక్ట్ చేసుకున్నారు. మరి సుమన్ బాక్స్లో అయితే 5 నెంబర్లు అయితే వచ్చినాయి, గౌరవ్ దాంట్లో అయితే 2 నెంబర్లు వచ్చినాయి. ఇక సుమన్ అయితే 5గురిని నామినేట్ చేయమని ఇమానీల్కి చెప్పాలి. ఇంకా ఇమానీల్ ఆగకుండా తనూజ, దివ్య, కళ్యాణ్, రీతు, రమ్య ఈ 5గురిని అయితే నామినేషన్లో పెట్టాడు. ఇక అయితే ఆయేష అయితే సంజన గారిని అలాగే సాయి శ్రీనివాస్ని ఈ ఇద్దరిని అయితే నామినేషన్లో పెట్టింది. ఈ రౌండ్ తర్వాత బిగ్ బాస్ అయితే సెకండ్ రౌండ్ పెట్టి మీకు ఇష్టమైన వాళ్ళని నామినేషన్ చేసుకోమని చెప్తే తనూజ అయితే రమ్యాన్ చేసింది, అలాగే ఆయేషా కూడా నామినేషన్లోకి వచ్చింది. మరి కెప్టెన్ పదవి ఉపయోగించి ఆయేషాని అయితే నామినేషన్ నుంచి అయితే సేవ్ అయితే చేసేసారంట. ఇక చివరికి ఫైనల్గా నామినేషన్లో ఉంది ఈ వీక్ అయితే సాయి శ్రీనివాస్, రీతు, సంజన, రాము రాథోడ్, రమ్య, దివ్య, కళ్యాణ్, తనుజ వీళ్ళైతే నామినేషన్లో అయితే ఉన్నారు ఈసారి అయితే.